ఫ్రెండ్స్, ఇవాళ మనము దొండకాయ కూర చేసుకుందామండి. ఎలా చేద్దాం అనేది చూద్దాం. నేనైతే మంచిగా దొండకాయ అయితే కడిగేసుకొని సన్నంగా తరిగేసుకున్న. కరివేపాకు ఒక రెమ్మలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా ఒకటి. ఇప్పుడు మనము ఎల్లిపాయ కారం వేసి ఎలా చేద్దాం అనేది చూద్దాం. దొండకాయ కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇచ్చేసాను ఫ్రెండ్. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టేసుకుందాం ఫ్రెండ్. సరిపోను కొంచెం వేసుకుందాం ఆయిల్. ఆయిల్ హీటెక్కిందండి. ఇప్పుడు మనము తాలింపు గింజలైనా వేసేసుకోవచ్చు, మనము జీలకర్ర అయినా వేసేసుకోవచ్చు అండి. నేనైతే జీలకర్ర వేసేసుకున్నాను. చూసారా, మనం జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఒక రమ్మలు కరివేపాకు వేసుకుందాం మనము. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్. కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకుందాం, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనము దొండకాయ వేసుకుందాం. సన్నంగా తరిగిన దొండకాయ. హాఫ్ కేజీ తీసుకున్నాను నేనైతే దొండకాయ, సన్నంగా తరిగేసుకున్నమాట నేను. మూత పెట్టేసుకుందాం అండి. కొద్దిసేపు మనకి ఆవిరికి మంచిగా ఉడికిపోతుంది. మూత తీద్దామండి ఒకసారి. ఇప్పుడు మనము ఒక టమాటా ముక్క వేసేసుకుందాం. మనము ఒక టమాటా ముక్క, ఉప్పు సరిపోగా, పసుపు, మనం ఉప్పు వేస్తే ఏంటంటే దొండకాయ మంచిగా మగ్గుతుంది అన్నమాట.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. అండి చూసారా ఎంత మంచిగా మగ్గింది. ఎల్లిపాయ కారం చేసుకుందామండి. మనము ఎల్లిపాయ కారం రోట్లో దంచేసుకుందాం. చేద్దామండి. ఎలా చేద్దామని చూద్దాం. ఎల్లిపాయ అయితే వేసేసుకున్నాను నేను. వేసుకున్నాను మనం దీంట్లోనే కారం సరిపోగా వేసుకుందాం. కారం తక్కువే తింటామండి, కారం తక్కువ వేసుకున్నాను నేను. ఇప్పుడు మంచిగా దంచేసుకున్నాను నేను. చేసుకున్నాం కదా, ఇప్పుడు తీసేసుకున్నాము. మనం ఒక గొర్రె తీసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకున్నాం. తీసి చూద్దాం. దొండకాయ మంచిగా మగ్గింది. మనము ఎల్లిపాయ కారం వేసేసుకుందాం. మంచి కలపెట్టేద్దాం మనము. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు ఎల్లిపాయ కారం వేయగానే మనకి. దొండకాయ కూరకు ఎల్లిపాయ కారం వేస్తే బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారండి, టేస్ట్గా ఉంటుంది అన్నమాట మనకి దొండకాయ కూర. ఎల్లిపాయ కారం వేసాం కదండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. దొండకాయ ఇక్కడ ఉడికిందండి. ఇంకా కొద్దిసేపు ఉడకాలన్నమాట. మూత పెట్టేసుకుందాం మనము. ఆవిరికి ఉడుకుతుంది అన్నమాట. సార్ దొండకాయ కూర మంచిగా మగ్గింది అన్నమాట. మనకి ఎల్లిపాయ కారం దొండకాయకి మంచిగా పట్టేసింది అన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసేద్దామండి. అయిపోయింది మనకి ఎల్లిపాయ కారంతో దొండకాయ కూర రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. కారంతో దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. చారుకైనా బాగుంటుంది, వేడి వేడి రైస్కైనా బాగుంటుంది. మనము ఎల్లిపాయ కారం వేసాం కదా, దొండకాయ కర్రీ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.